వామ్మో, ఇన్ని గిన్నెలు కడగాలి ఇప్పుడు నేను, నా వల్ల కాదు.
ఏడికి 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 పోతున్నావు? ఇదిగోండి, యుఎస్లో జనరల్గా Husbands చాలా మటుకు వైఫ్స్కి హెల్ప్ చేస్తారు. ఎందుకంటే ఇంక ఇక్కడ పని ఎక్కువ ఉంటుంది, ఎవరి పని వాళ్ళే చేయాలి కదా. అట్లని నేను మొన్నోసారి పెద్ద గొడవ వేసుకున్నాను, అస్సలు హెల్ప్ చేస్తలేవు నాకని. అంటే ఇంకా సరే సరే అరవకు, ఇక నుంచి నేను గిన్నెలు హెల్ప్ చేస్తా, ఒకరోజు నువ్వు కడుగు ఒకరోజు నేను కడుగుతా అంటే సరే అంటే సరే అనుకున్నాం. సరే అని మొన్న థర్స్డే రోజు నేను గిన్నెలు కడిగేసిన. ఫ్రైడే రోజు ఆయన వంతు కదా కడుగుమంటే, ఏ నా ఆఫీస్ అయిపోయింది, నేను ఈరోజు చిల్ అవుట్ మోడ్లో ఉన్నా, ఈ రోజు కడగా అన్నాడు. ఈ రోజు రేపు కలిపి రేపు కడిగేస్తా అన్నాడు. సాటర్డే ఏమైంది, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పిల్లలందరితోని గణేష్ని చేపిస్తున్నాం అన్నమాట, మట్టి గణేష్. అందరం కలిసి ఆడికి పోయినాము. ఇంకా ఆ శనివారం గిన్నెలు కూడా అంతే ఉన్నాయి. ఆ రోజు గిన్నెలు కడిగి పో నీ వంతు ఏ కదా అంటే, రేపు కడుగుతా అన్నాడు. ఇంకా ఈ రోజు సింక్ నిండింది, ఈ కిచెన్ ప్లాట్ఫామ్ నిండింది, గ్యాస్ మీద కూడా ఉన్నాయి 2 రోజుల గిన్నెలు. ఇప్పుడు తప్పించుకుంటా ఉన్నాడు, వదిలిపెట్టేది లేదు, కడుగు.
మొగుళ్ళు మీరు సుఖపడాలంటే ఇండియాలోనే ఉండండి. ఇక్కడికి వచ్చారనుకో పెళ్ళం చేతుల్లో చిత్తడి చిత్తడే. ఇప్పుడు చూడు నాకు చిత్తడవుతుంది. చూడండి, పని మనిషి వచ్చి కడుగుతున్నప్పుడు ఇంట్లో అన్నీ వేస్తారు చూడు, మళ్ళీ రేపు రాదేమో అని ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చేస్తుంది. నేను కడిగేటప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేస్తుంది, ఫ్రిడ్జ్లో గిన్నెలన్నీ ఇందులో పెడుతుంది. ఆమె చేసినప్పుడు మాత్రం మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది గిన్నెలన్నీ.
అన్న అబద్ధాలు చెప్తాడు మరీ, చాడీలు ఎక్కువేనే.
చేతులు చూసారు ఎలా నానిపోయినాయో. డన్ అయిపోయింది వాటిని. ధన్యవాదాలు.